బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము పదమూడు వందల తొంభై ఎనిమిది లైవ్ ఎపిసోడ్లో మానసిక రోగమునకు చికిత్స, ఆధ్యాత్మిక సాధన అనేటువంటి టాపిక్ గురించి అనంతభాయ్ ద్వారా రెండు పార్ట్స్ను మనం ఇప్పటి వరకు వినటం జరిగింది. దాని కంటిన్యూషన్ ఇప్పుడు థర్డ్ పార్ట్, మానసిక రోగం యొక్క చికిత్స. దీనికి అనుగ్రహం మరియు ఆత్మ సమర్పణ అనేది ఉంటే ఈ వికృతమైన రోగంగా మారే విషయం వచ్చినప్పుడు శక్తిని ఆ వికృతంగా చేసే విషయం నుండి మరల్చుకోవచ్చు. అప్పుడే మనకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చాలా చిన్నప్పటి నుండే ఆయుర్వేదం గురించి స్కూళ్ళల్లో చెప్తే బాగుంటుంది అని మనము చెప్పుకున్నాము లాస్ట్ ఎపిసోడ్లో. అంటే టెన్త్ క్లాస్లో నుంచి అన్నా కనీసం చిన్నప్పటి నుండి కూడా కొన్ని ఈనాడు యూట్యూబ్లో కూడా ఆయుర్వేదిక్ చిట్కాలు, ఇంటి వైద్యం, గృహ వైద్యం అంటూ మీ తాలి మీ పోపు గింజల్లోనే, మీ తాలింపు గింజల్లోనే వంటిల్ల వంటిల్లే వైద్యశాల అని ఎన్నో వీడియోలు ఆయుర్వేదిక్ డాక్టర్స్ చెప్తున్నారు. ఇంత చిన్న చిన్నవి మనకు పూర్వకాలం నుంచి మన పెద్దలు కూడా చెప్పారు. అవి మనకు చిన్నపిల్లల నుంచే చెప్పినట్లయితే స్కూళ్ళల్లో చెప్తేనే పిల్లలు వింటారు. పెద్దవాళ్ళకంటే కూడా స్కూళ్ళ ద్వారా, చదువు ద్వారా, విద్య ద్వారా వాళ్ళకి ఈ వైద్యాన్ని అందించాలి. ఇప్పుడు చూడండి, మారిషియస్లో ఆయుర్వేదం నేర్పిస్తున్నారు అని ఎవరో ఒక అన్నయ్య మంచి కామెంట్ పెట్టారు. మన దేశంలో ఎప్పుడు నేర్పిస్తారు అని అడుగుతున్నారు కొందరు. హిందూ ముస్లింల నుండి ముందుగా పెరగటం లేదు, ముందుకు పెరగటం వల్ల లేదు. నువ్వు గీత చదివిస్తే మేము ఇది చదివిస్తాం, ఖురాన్ చెప్తాం అని గొడవల్లో ముఖ్యంగా దిగుతూ ఉన్నారు. ఆయుర్వేదం శరీరం యొక్క జ్ఞానం. సరిగ్గా ఇది ఏ కులం ఏ మతం గురించి కాదు కదా, అందరూ దీన్ని ఒప్పుకోవాలి. ముస్లింలు అనారోగ్యంగా ఉంటే ఆయుర్వేదం డాక్టర్ వద్దకు వెళ్ళరా? ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళరా? మరి ఎంత మంచి చికిత్స చేస్తున్నారు వాళ్ళంతా కూడా. సాధారణమైన ప్రజలకి తక్కువ ఖర్చులో ఎంతో చక్కటి వైద్యాన్ని అందిస్తున్నారు. ఎండి వద్దకు వెళ్ళామనుకోండి, డాక్టర్స్ స్పెషలిస్టులు అంటే వాళ్ళు వేలకు వేలు సర్జరీ అంటూ లక్షలు లక్షలు అంటూ డాక్టర్ల దగ్గర డబ్బులు అయిపోతూ ఉన్నాయి. ఇటువంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా కూడా ఎంతో మనం చిన్న చిన్న సమస్యలను ఇట్లే పరిష్కారం పొందవచ్చు. పెద్ద వాళ్ళ దగ్గరికి పోతే ఎనిమిది వేల రూపాయలు, కోట్లు లక్షలు కన్సల్టింగ్ ఫీజుతో పాటు మరి ఇది ప్రిస్క్రిప్షన్ ఇస్తే దాని లోపల ఎన్నో ఉంటూ ఉంటాయి. ఆయుర్వేదిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నాడి చూసి చెప్తూ ఉంటారు, వంద రూపాయలతో పని అయిపోతుంది. హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్తే వంద నూట యాభై తోటి పని అయిపోతుంది. కానీ ఇప్పుడు చూడండి, రోగాలకు బాగా చికిత్స లేనే లేదు. కాకభూషుండీజీ అంటున్నారు చూడండి, నానా జనత నియమ నా తపన దాన మనకే రోగ మిమత జాన అని చెప్పాడు ఆయన. అంటే ధర్మము, తపస్సు, యజ్ఞము, దానం ద్వారా కూడా మనసు యొక్క రోగము తొలగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది బుద్ధికి సంబంధించిన రోగం కాదు, చైతన్యం యొక్క రోగము. అంటే ఆత్మ మరి బుద్ధి నుండి ఇది బయటికి రావటం లేదు. ఆ ప్రకృతి ద్వారా, ఆహారం ద్వారా, గాలి, నీరు, వాయువు ద్వారా ఇవన్నీ వెళ్తూ ఉన్నాయి. మన చైతన్యాన్ని కూడా ఖరాబ్ చేస్తూ ఉంటాయి. చైతన్యం యొక్క రోగం కాదు కాబట్టి నేను వంద సార్లు చెప్తున్నాను, ఎందుకంటే మీ బుర్రలో ప్రింట్ అవ్వాలి అని. చైతన్యం యొక్క రోగం కాదు ఇది, శరీరానికి ప్రకృతి ద్వారా వచ్చి గాలి, నీరు, వాయువు, అగ్నితత్వం ద్వారా వచ్చినది. కాబట్టి దీనికి కావాల్సింది అనుగ్రహం మరియు ఆత్మ సమర్పణ, పరమాత్మ యందు ప్రీతి, జ్ఞానము, ఇదే కావాలి. జ్ఞానంతో ఇదేనైనా మరల్చుకోవచ్చు, సంకల్పాన్ని పరివర్తన చేయవచ్చు. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కోవిడ్ సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందంటే, మరి సెకండ్ వేవ్ వచ్చినప్పుడు, మరి రెండు వేల ఇరవై పంతొమ్మిది సంవత్సరం గుర్తులేదు, రెండు వేల ఇరవై నుండి ప్రారంభమైనది. అకస్మాత్తుగా కొంచెం నా అనారోగ్యం వచ్చింది, ప్రారంభమైంది అనుకున్నా నేను. ఇంకా నా లోపల చాలా భయం వేసింది. సాక్షికి చెప్పాను, సాక్షి వేణికి, నాకు తెలియదు ఏమైందో, జ్వరం రాలేదు, ఏమీ రాలేదు, కానీ ఆ సమయంలో చాలా భయపడ్డాను, బలహీనంగా ఉన్నాను, ఏదో గ్యాస్ ఫార్మేషన్ అయింది అంటే నేను చాలా భయపడ్డాను. ఇక సాక్షివే నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు అని, నాకు తెలియదు ఏమవుతుందా అనుకున్నా. అదే సమయంలో మా హోమియోపతి డాక్టర్కి ఫోన్ చేసింది, నా గురించి కొంచెం చెప్పింది, నేను మాట్లాడాను, ఇలా జరిగింది అని. ఏమీ చెప్పలేదు అతను, ఏమీ జరగలేదు మీకు, వాము మరియు మరొకటి జీలకర్ర ఎలాగూ ఉంది కదా వాము, దాన్ని పెనం మీద వేయించి ఒక పౌడర్గా చేసి కొద్దిగా నోట్లో వేసుకోండి అని అన్నారు. నేను అరగంటలో సరైపోయాను. ఒకవేళ అక్కడ నేను కోవిడ్ హాస్పిటల్కి చేరి ఉంటే జ తెలియదు ఏమవుతుందో. కాబట్టి మరి చిన్న విషయమే అది, మాకు ఇంత పెద్దగా మనిషికి కూడా తెలీదు. చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న చిట్కాలు ఎన్నో వేల లక్షల రూపాయలను ఆదా చేస్తూ ఉంటుంది. కోవిడ్ సమయంలో మీరు అలాంటి చోటికి వెళ్తే మీకు ఉచితంగా కోవిడ్ వస్తుంది, అనవసరంగా మీరు చిక్కుల్లో పడతారు. అంటే మాకు తెలియదు మరియు మేము దీనిపై దృష్టి పెట్టము. సరే సరే అని దీని గురించి ఏం తెలుసుకోవాలి అనుకుంటే ఆయుర్వేదిక్ గురించి చెప్తూ ఉన్నాం అంతే. ఇప్పుడు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళమే మాకు ఆ డాక్టర్ గారు చెప్పకపోతే, మరి భగవంతుడి ఇష్టం. కానీ దీనికి కూడా ఇంత విలువ ఉంటుంది అని సరైన సమయంలో మాకు సహాయం అందించాలి కదా అనుకున్నాను. సరే, ఎంఏబీ డాక్టర్స్ నెంబర్ కూడా ఇవ్వరు, ఎండి డాక్టర్ తమ మొబైల్ నెంబర్ ఇవ్వరు, ఎవరు కాలు ఎత్తరు బాయ్. వారు భగవంతుళ్ళుగా మారిపోయారు. ఇప్పుడు వారి విలువ ఎంత పెరిగింది అంటే రెండు వేల దగ్గర నుంచి ఐదు వేల వరకు విజిటింగ్ ఫీజు అన్నమాట. మరి ఈ కాలం మారిపోయింది కదా, డాక్టర్లు భగవంతుళ్ళే, వైద్యో నారాయణో హరి అన్నారు. కానీ మంచి చేస్తున్నారా? ఫోన్ ఎత్తితే సరే వదిలివేయండి, ముందుకు వెళతాం అని అంటూ ఉన్నారు. ఇకపోతే ఇక్కడ మనం మానసిక రోగం గురించి, చికిత్స ఉపచారం గురించి మనం చెప్పుకుంటున్నాం. చికిత్స ఎవరు చెప్తారు అంటే ఆత్మకు పట్టిన రోగం పరమాత్మ మాత్రమే తొలగించగలరు. మరి రఘుపతి సంజీవిని బూటి అని అంటూ ఉంటారు కదా. కాబట్టి ఈ యొక్క మరి తులసీదాస్ కూడా ఒక దోహేలో చెప్పాడు, రఘుపతి భగతే సంజీవిని బూరి అను అనుపాన శ్రద్ధ మతి పూరి అని. అంటే ఈ దోహేలో మనసు యొక్క సంపూర్ణ వైద్యాన్ని యొక్క పద్ధతి గురించి మూడు ఔషధాలు చక్కగా చెప్పారు. భగవద్భక్తి డివోషన్, శ్రద్ధ విశ్వాసము, మతి విజ్డమ్. ఇదే సంజీవిని బూటీలాగా మూలికలాగా పనిచేస్తుంది. అది చైతన్యమును పునరుద్ధరిస్తుంది. ఇది చైతన్యము చైతన్యమును పునరుద్ధరిస్తుంది. పునరుద్ధరణ జరగాలి కదా. భక్తి అంటే కేవలం పూజ కాదు, కానీ మీ లోపల రాముణ్ణి నమ్మి అనుభూతి పొందటం, శ్రద్ధతోటి ఆయన ఉపాసన చేయటము సహాయకంగా మనకు ఆయన మందు రూపంలో మనకు లభిస్తూ ఉంటుంది. శ్రద్ధా భావన ఉంటే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని కూడా అన్నారు. దీని ద్వారా మనసుకు అంటే మనసుని పరమాత్మ యందు లగ్నం చేయండి, ఈ నమ్మకం పెట్టుకోండి అని అంటూ ఉంటారు. ఇక్కడ మతి అంటే విజ్డమ్, వివేకం, శ్రద్ధ మరియు భక్తిని సమతుల్యం చేసే బుద్ధి యొక్క ప్రకాశం ఇది చెప్తుంది. ప్రేమలో కూడా మరి సంయమనం ఉండాలి, భక్తిలో కూడా వివేకం ఉండాలి. చూడండి ఎంత మంచి విషయం చెప్పారు. మూడు ఔషధాలు: భక్తి, శ్రద్ధ మరియు వివేకము. బుద్ధితోటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇది ఔషధంలాగా పనిచేస్తుంది అప్పుడు నిజంగా కదా. మనిషి చాలా దుఃఖంగా నిరాశగా ఉన్నప్పుడు అతనికి భగవంతుడి పైన శ్రద్ధ ఉంటే, నాకు భగవంతుడిపై నమ్మకం ఉంది, ఆయనే ఏదో విధంగా నన్ను కడతేరుస్తాడు, ముందు పడేస్తారని ఎంతోమంది నమ్మకంగా జీవిస్తూ ఉంటూ ఉంటారు. అందుకే చూడండి, నాస్తికులు ఎవరైతే స్వయం నాస్తికులై ఇతరులను నాస్తికులుగా మారుస్తున్నారో వాళ్ళు చాలా పెద్ద పెద్ద పాపాలను సంపాదించుకుంటున్నారు. ఇక్కడ చనిపోతున్న వ్యక్తి కూడా నాకు భగవంతుడిపై నమ్మకం ఉంది అనే మాట చెప్పి దానిపై శ్రద్ధ ఉంచితే అతని ఎన్ని పనులు అవుతాయి, అతనికి జీవితం పైన ఎంత ఆశ లభిస్తుంది, అతనికి శాంతి సుఖము లభిస్తుంది, ధైర్యము లభిస్తుంది. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం అంటే రామరాజ్యం యొక్క స్థాపన అంతర్గతంగా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, జబ్ యహ త్రివేణి ఏక హో జాతి హై అంటే ఈ త్రివేణి ఒకటైనప్పుడు శ్రద్ధ, భక్తి మరియు మరి వివేకము ఒకే విధంగా ఉన్నప్పుడు మనసు యొక్క రోగాలు కాలిపోవటం ప్రారంభమవుతాయి అని చెప్పారు. రామరాజ్య స్థాపన అవుతుంది అంటే బయట ప్రపంచం ఎలా ఉన్నా మీ లోపల శాంతి అనేది నెలకొంటుంది అని చెప్పటం జరిగింది. మా పరమాత్మను జ్ఞాపకం చేస్తే, మనసులో స్మరణ చేస్తే అన్ని దుఃఖాలు పోతాయి అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, మరి బయట ప్రపంచంలో డాక్టర్స్ ఇదంతా నలభై యాభై వందల సంవత్సరాల నుండి వచ్చిందే కదా. ఎంబీబీఎస్, ఎండి మొదట్లో ఆయుర్వేదమే నడిచింది. రావణాడు రావణాసురుడి సమయంలో కూడా, రాముడి సమయంలో కూడా మరి రాముడి భగవంతుడే పరబ్రహ్మే అయినా లక్ష్మణుడికి బాణం తగిలినప్పుడు మరి వైద్యుణ్ణి పిలవమన్నాడు. ఆయుర్వేదిక వైద్యుడే వచ్చాడు. ఆయన ఏం చెప్పాడు? సంజీవిని మూలిక కావాలి అని అన్నాడు. నేను భగవంతుణ్ణి వెళ్ళండి అని వదలలేదు కదా, ఎవరి అవసరం లేదు అనలేదు కదా. దేహాన్ని ధరించారు వారు కూడా. దేహం యొక్క నియమాలను మనం కూడా అనుసరించాలి. మీరు వైద్యుణ్ణి కూడా పిలవాల్సి వస్తుంది. అరే వైద్యుణ్ణి కాదు, మీకు మందుల కోసం హనుమంతుడు సంజీవిని పర్వతాన్నే తీసుకొని వచ్చాడు సంజీవుని మూలిక కోసం, పరుగు పెట్టాల్సి వచ్చింది. మందు లేకుండా మీ పని జరగదు. కాబట్టి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకోకండి, ఎన్ని అయినా పని జరగదు. అవును, భగవాన్ రాముడు కూడా లక్ష్మణుని ఇద్దరినీ కూడా పాములు చుట్టుముట్టినప్పుడు గరుడుజీ రావాల్సి వచ్చింది. గరుడు ఆయన్ని పిలిచాడు. కాబట్టి ఇలా జరుగుతుంది. నాగపాశంతో బంధించారు కదా రామ లక్ష్మణుని, గరుడు వచ్చి ఆ యొక్క నాగపాశాన్ని విముక్తి చేశాడు. ఇలాగే భూలోకంలో ఏదైనా ఆధారం మీకు కావచ్చు, చీమ కూడా ఈ పనిలో సహాయం చేయగలదు. అంటే నేను చెప్తున్నది చిన్న జీవి కూడా మీకు సహాయం చేయగలదు అని. ఈ విషయం చాలా ముఖ్యమైనది. అందుకే అహంకారం ఉండకూడదు. భూలోకంలో మృత్యులోకంలో మనం శరీరాన్ని తీసుకున్నాం. దీన్ని ఏ మందు అవసరమైతే ఆ మందు పెట్టాలి. అహంకారం లేకుండా మేము జ్ఞానులం, యోగులం, మాకేంటి అని కాదు. శరీరం కోసం తీసుకోండి, బాధపడాల్సిన పనేమీ లేదు అని అంటున్నారు అనంతభాయ్. ఇకపోతే ఇక్కడ మానసిక రోగం యొక్క అంతర్గత అర్థం ఆత్మజ్ఞానం అంటే గూఢార్థం ఉన్నది. అర్థం చేసుకుంటే మనసు యొక్క చికిత్స ఆత్మజ్ఞానము అని. మనసు యొక్క రోగం యొక్క అసట అర్థం ఏమిటంటే మనిషి తన అసలు రూపమైన ఆత్మ నుండి విడిపోయారు. ఆత్మజ్ఞానాన్ని మర్చిపోయి తమను తాము దేహం అనుకుంటూ ఈ మాయ ప్రపంచంలో ఇరుక్కుపోయాడు. ఆత్మ నుండి విడిపోయాడు. ఈ యొక్క సంబంధం తిరిగి కలిసే వరకు మనసు రోగిగానే ఉంటుంది. మనసు రోగిగా ఉంటుంది అంటే దేని వరకు? మనిషి తన అసలు రూపాన్ని ఆత్మను తెలుసుకునేంత వరకు, ఆ సంబంధం తిరిగి కలిసే వరకు మనసు రోగిగానే ఉంటుంది. ఆత్మకు పరమాత్మతో కనెక్షన్ ఉండదు, శక్తి రాదు. మనం అనంత సూర్యుడి యొక్క శక్తి నాలో ఉంది అని చెప్పినా కూడా దానిపైన ఎలాంటి ధూళి పెరుకుపోయిందో, అగ్నిని పొగ ఎలా కమ్ముతుందో, మరి గర్భాన్ని పొర ఎలా కమ్ముతుందో, మావి చేత శిశువు కమ్మ కప్పబడి ఉంది అని చెప్తారు. మరి కా క్రోధము, కామము, మరి ఈ వికారాలు ఆత్మజ్ఞానం ని కప్పేసింది, కామం చేత ఆత్మజ్ఞానం కప్పేసింది అని చెప్పారు గీతలో కూడా. మీరు మనసు దాన్ని చికిత్స గురించి లోతుగా అర్థం చేసుకోండి. ఈ వీడియోను చూడండి. మనసు యొక్క రోగాలు, కాకభూషుండి ఉపదేశాలు కూడా చాలా ఉంటాయి. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఎంతో ఉంది. మరి ఈ విధంగా మీరు గ్రహించాల్సింది ఇక్కడ కాకభూషుండి చెప్పిందే కాదు, మీ ఆత్మను అంధకారంలో పడేసిన వాటి నుండి మీరు బయటపడాలి. ఆత్మ ఎలా కాలిపోయిందో అంటే మీరే కాల్ చేసుకున్నారు అజ్ఞానంతో, భావబంధాలతోటి. కానీ మీరు కూడా ఓ వావ్ గ్రేట్ అని కలుసుకుంటూ ఉంటారు, ఇతరులను కాలుస్తాం. ఈ ఈ విధంగా కదా ఉండేది. అంటే మీ ఆత్మను సమాప్తం చేసుకుని నాస్తికత్వాన్ని ప్రబలింపచేసి అందరి ఆత్మల్ని కాల్చేస్తూ ఉన్నారు. మీ లోపల క్రోధాగ్ని, కామాగ్నిని దగ్ధం చేయండి. మనసు నుండి బయటపడండి రోగాల నుండి. మానసిక రోగం మీకు చికిత్స త్రివేణి యోగం. అందుకే కాకభూషుండి అంటూ ఉన్నారు. రామభక్తి ఆత్మ యొక్క తిరిగి కలయిక. శ్రద్ధ అంటే నమ్మకము, సాధ్యమే అనే నమ్మకం. మతి అంటే ఎరుక, నేను ఆత్మను అనే ఎరుకలో ఉండటం, ఆలోచనల యొక్క భావాలు కాదు. మతి అంటే పూర్తిగా శ్రద్ధగా ఉండటం, నేను ఆత్మను అనే స్పష్టమైన జాగృతిని కలిగి ఉండటం. ఈ ఆలోచన, ఈ భావము ఉంటే, పక్కా నిశ్చయంతో ఉంటే అపారమైన మరి శక్తి లభిస్తుంది. నేను పరం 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 ఆత్మను, దివ్యమైన చైతన్యం, పరం చైతన్యం గల ఆత్మను, దివ్య ఆత్మను అనే పూర్తిగా నిశ్చయం ఖచ్చితంగా ఉంటే, మీరు దానిలో సందేహం లేకుండా ఉంటే పూర్తిగా ప్రాప్తిని పొందుతారు. సందేహం అనేది జీవితాంతం ఉన్నది. దానివల్లే మీరు ప్రతి క్షణం బలహీనం అవుతూ ఉన్నారు. ప్రతి క్షణం గందరగోళం గందరగోళంగానే ఉంటుంది ఈ ప్రపంచం మీద. మరి అంతం ఎప్పుడు చేస్తారు? మానసిక రోగం మిమ్మల్ని పట్టుకుంది. ఎప్పుడైతే గందరగోళం సృష్టించబడుతుందో అప్పుడు మీరు మానసిక రోగిగా మారాలని అర్థం చేసుకోండి. గంగా నదిలో స్నానం చేసినా కూడా ఈ మనసు రోగం పోదు. శరీరం యొక్క రోగం పోవచ్చు, కానీ మనసు యొక్క రోగం పోదు అని చెప్తూ ఉన్నారు. ఆధునిక యుగం మానసిక రోగం ఎక్కువవుతుంది. ఇది చాలా గంభీరమైన సమస్య. ఈనాటి విజ్ఞానం, యూనియన్ నాగరికత, ఆధునిక నాగరికత అంటూ అనేక సౌకర్యాలు వచ్చినాయి. సైన్స్ సాధనాలు పెరిగిపోయినాయి, కానీ సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాయి. మన దగ్గర యంత్రాలు ఉన్నాయి, కానీ మనసు ప్రశాంతంగా లేదు. ఇదే పరిస్థితులు. దీని గురించి తులసీదాసు కూడా చెప్పడం జరిగింది. రోగం శరీరం యొక్క వ్యాధి కాదు, చైతన్యము అని. అర్థమైందా? మంచి కొటేషన్ చెప్పారు రోగం శరీరం యొక్క వ్యాధి కాదు, చైతన్యంది అని ప్రజలను అవేర్నెస్ చేయండి, జాగృతం చేయండి, మనసుపై పని చేయండి, మనసుని పని చేయించండి, పిల్లలకు నేర్పండి. మనసుపై పని అంటే మనసును ప్రశాంతంగా ఉంచడం నేర్చుకోండి, ధ్యానం చేయటం నేర్చుకోండి, మౌనంగా కూర్చోవటం నేర్చుకోండి, మొబైల్ను వదిలేయండి. ఒక గంట తీసుకోండి వారి మొబైల్ను, ఒక గంట కళ్ళు మూసుకొని కూర్చోమని, యోగం ధ్యానం నేర్చుకోమని చెప్పండి. ఈరోజు కూర్చోలేకపోతే రాబోయే కాలంలో ఇంకెప్పటికీ కూర్చోలేరు. ఈ విధంగా రోగ ప్రపంచంలో అందరికీ మరి ఈ రోగం జాడ్యం నుండి బయటపడాలి అంటే ఈ అలజడి సృష్టి ప్రపంచంలో మరి ప్రతి క్షణము అలజడిని మనసు సృష్టిస్తూనే ఉంది. ఇతరుల గురించి ఎందుకు మాట్లాడాలి, నా గురించి నేను మాట్లాడటం అనేది చేసుకోండి. మెసేజ్లు, కాల్స్ ఇవి ఇవి మనసంతా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఉదయం సాయంత్రం మరి పూర్తిగా ధ్యానం గురించి మీ యొక్క ఆనందం లోపలికి మీరు వెళ్ళండి అని అంటున్నారు. ఇక్కడ మనం రోజు కూడా వీడియోలు చూడటం, జ్ఞానం వినటం, మరి కనీసం ఆత్మ చికిత్స శాస్త్రం ఏం చెప్తుందో దాని గురించి ఆలోచించటం, గరుడు కాకభూషుండి సంవాదం ఈరోజు కూడా ఆధునిక మనస్తత్వ శాస్త్రం కంటే ముందే మనము తెలుసుకోవాలి, ఆధ్యాత్మికతను పొందాలి. ఆత్మ చికిత్సా శాస్త్రం ఇది పూర్తిగా నిజము. మరి ఇప్పుడు బాపూజీ కూడా చాలా చక్కగా చెప్తూ ఉండేవారు అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి అయి మహాశాంతి అయి మహాశాంతి అయి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటూ ఉంటాయి. నమస్తే. ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడండి, మీకు అన్నీ లభ్యమవుతాయి. నమస్తే. పరం మహాశాంతి, పరం మహాశాంతి, పరం మహాశాంతి.